Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను పల్లెటూరి స్టైల్ కారం బొరుగులు. నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నాను చూడండి. నేను ఒక 10 పచ్చిమిర్చి, ఒక పెద్ద తెల్లవాయి, సరిపడా సాల్ట్ తీసుకొని అలాగ మెత్తగా గ్రైండ్ పట్టాను చూడండి. కచ్చా పచ్చాగా పట్టండి గ్రైండ్. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందామండి. దాంట్లోకి ఒక గెరిట ఆయిల్ వేద్దాము. ఒక కప్పు శనగిత్తనాలు వేద్దామండి. హాఫ్ కప్పు పప్పులు వేద్దాము. అలాగ బాగా వేగనివ్వాలండి. వేగాయని తెలియడానికి ఆల్రెడీ ఇది శనగిత్తనం మధ్యలో పల్లి పొట్టు తేలింది చూడండి, విరిగింది శనగిత్తనము. అలాగే కొన్ని వట్టిమిర్చి వేద్దాము. అలాగే ఇప్పుడు కాస్త కరివేపాకు వేద్దామండి. వేసిన తర్వాత మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని తీసుకొని వచ్చి ఆయిల్లో వేగనిద్దామండి. ఒక 10 మినిట్స్ చాలండి, పచ్చివాసన ఏం అవసరం లేదు. అలాగే 10 మినిట్స్ వేగిన తర్వాత కాస్త పసుపు వేద్దాము. వేయిస్తున్నాం కదా, అలా వేయించాక నేను ఒక బొరుగుల ప్యాకెట్ అండి, 20 రూపీస్ది ఒక బొరుగుల ప్యాకెట్ వేస్తున్నాను. అలాగా వేగిన తర్వాత ఒక 10 మినిట్స్ వేయించుకోండి. పసుపును పచ్చిమిర్చి పేస్టు అలాగ వేగనివ్వాలి. నేను చూపిస్తున్న విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. బొరుగులు వేసి ఒక బొరుగుల ప్యాకెట్ అంతా అలా బాగా బొరుగులకు పట్టే విధంగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టండి, ఎందుకంటే బొరుగులు మెత్తగున్న ఒక 5 మినిట్స్ పెట్టిందంటే హీట్కి బొరుగులు క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి సర్వ్ చేసేసేసుకుందామండి. అలా కలుపుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.